ఈరోజే సోమవారం. ఈ సోమవారం రోజు రహస్యంగా రాత్రి స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టి పడుకుంటే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అయితే సోమవారం ఎంతో ఇష్టంగా ప్రేమగా శివుణ్ణి ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. కానీ గ్యాస్ స్టవ్ కింద పవిత్రంగా ఇది ఒక్కటి పెట్టి చూడండి. తిది వారాలను బట్టి గ్యాస్ స్టవ్ను కూడా అప్పుడప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం పండుగలు వచ్చినా కానీ, లేదంటే రకరకాలుగా మనం ఏదో ఒక శుక్రవారం కానీ లేదంటే మంగళవారం కానీ గ్యాస్ స్టవ్ని శుభ్రంగా నీట్గా తుడుచుకొని ముగ్గులు పెడుతూ ఉంటాము. గ్యాస్ స్టవ్ దగ్గర దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అంతేకాకుండా మొదట పాలను పొంగిస్తూ ఉంటాం మనం గ్యాస్ స్టవ్ కొన్నప్పుడు. అలాగే అంత పవిత్రంగా మనం చూసుకుంటాం కాబట్టి మనకి ఇప్పటి వరకు కష్టాలు పోవడానికి, బాధలు పోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ కష్టాలు పోనప్పుడు ఈ గ్యాస్ స్టవ్ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకున్న కష్టాలన్నీ కూడా పోయి రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయని చెప్పి చెప్పవచ్చు. చాలామందికి కూడా ఎన్నో రకాల పూజలు చేసినా, ఎన్నో రకాల దోష పరిహార నివారణలు చేసుకున్నా కానీ కొన్ని నకారాత్మక శక్తుల వల్ల జాతక దోషాలు అనేవి తొలగిపోకుండా ఉంటాయి, గ్రహ దోషాలు ఉంటూ ఉంటాయి. కనుక సోమవారం రోజు కనుక ఈ ఒక్క పని కనుక చేసుకుంటే మీకున్న కష్టాలన్నీ కూడా పోయి రాత్రికి రాత్రే కోటేశ్వరులు అవడానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది భగవంత్ అంటే ముఖ్యంగా సోమవారం రోజు ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటారు. సోమవారం రోజు ముఖ్యంగా ఉదయం నిద్ర లేచిన తర్వాత, అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచుకొని స్నానం చేసే నీటిలో ఒక కర్పూరపు బిళ్ళను మెత్తగా నలిపి ఆ నీళ్ళ ఆ కర్పూరపు బిళ్ళ యొక్క పొడిని నీటిలో కలుపుకొని ఆ నీటితో కనుక స్నానం చేస్తే శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మనపై పడుతుంది అని అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ముఖ్యంగా సోమవారం రోజు సూర్యోదయానికి ముందు ఈ విధంగా నీటిలో కర్పూరం కలిపి స్నానం చేసిన, లేదా సంధ్యా సమయంలో కాడ ఈ విధంగా నీటితో కర్పూరపు బిళ్ళను కలిపి స్నానం చేసినా కూడా శివపార్వతుల యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇంట్లో శివలింగం ఉంటే మీరు కనుక ప్రత్యేకంగా గుర్తుంచుకొని సోమవారం రోజు పంచదారను నీటితో కలిపి ఆ పంచదార నీళ్లతో కనుక శివుడికి అభిషేకం చేస్తే మీకు ఎన్ని రకాలైన జాతక దోషాలతో మీరు బాధపడుతున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా పంచదార కలిపిన నీటిని మీరు గుడిలో ఉన్న శివలింగానికి కూడా అభిషేకం చేయవచ్చు. లేదా విభూది నీళ్లను కానీ, గంధం నీళ్లను కానీ, కుంకుమ నీళ్ళని కానీ, చెరుకు రసాన్ని కానీ ఈ విధంగా మీరు శివుడికి అభిషేకం చేయవచ్చు అనమాట. ముఖ్యంగా శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేస్తూ మనం ఏదైతే సంకల్పం కోరుకుంటామో ఆ సంకల్పం మనకి పరమశివుడు తీరుస్తాడు అని చెప్పి అందరూ నమ్ముతారు. కాబట్టి కొంతమంది పదహారు సోమవారాలు లెక్క పెట్టుకొని ఈ విధంగా అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా పదహారు సోమవారాలు పూర్తయ్యేటప్పటికీ కూడా వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి చాలా భక్తుల నమ్మకం అన్నమాట.
కనుక పదహారు సోమవారాలు ఈ విధంగా ఒక్కసారి అభిషేకాలు చేసి చూడండి. మీకు ఎటువంటి జాతక దోషాలున్నా, గ్రహ దోషాలు ఉన్నా, వాస్తు దోషాలు ఉన్నా, లేదా మాకు పెళ్ళైన దగ్గర నుంచి కష్టాల పాలైపోయాము, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇలా మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ శివుడికి ఈ విధంగా పదహారు సోమవారాలు అభిషేకం చేసుకున్నారు అంటే ఇది మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న శివలింగంతోనైనా చేసుకోవచ్చు, లేదా గుడిలో శివలింగానికైనా అభిషేకాలు చేసుకోవచ్చు. ఇన్ని రకాలు కలపకపోయినా కానీ ఒక్క పంచదార కలిపిన నీళ్ళతోనైనా కానీ అభిషేకం చేసినా సరిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. లేదా విభూది కలిపిన నీళ్ళతో చేసినా కూడా ఇదే ఫలితం వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక వీటన్నింటితో పాటు వంటగదిలో ఉన్న గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారం కూడా చేసుకుంటే అంతటి శక్తి అనేది లభిస్తుంది అని చెప్పి మీరు తప్పకుండా తెలుసుకొని తీరాలన్నమాట. ముఖ్యంగా గ్యాస్ స్టవ్ని చాలా శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలన్నమాట. గ్యాస్ స్టవ్ను, ఆ గ్యాస్ స్టవ్ పెట్టిన బండను కానీ, లేదా ఆ సిలిండర్ ఉంటుంది కదా, ఆ బండ అని చెప్పి అంటూ ఉంటారు చాలామంది, సిలిండర్ అని చెప్పి అంటూ ఉంటాము. ఆ బండను కానీ వీటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఎన్నో రకాలైన నకారాత్మక శక్తులు, జ్యేష్ఠాదేవి ఎక్కడైతే గ్యాస్ స్టవ్ చూడడానికి చాలా చీదరగా చండాలంగా ఎంగిలి మెతుకులతోటి ఆ దరిద్రంగా కనిపిస్తూ ఉంటుంది కొంతమంది ఇళ్లలో మనం చూసుకున్నట్లయితే కనుక, అలా ఉంటే కనుక జ్యేష్ఠాదేవి అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చెప్పి మనకి పండితులు కూడా చెప్తున్నారు. కనుక ఎప్పటికప్పుడు మీరు వంట చేసే ముందే నీట్గా శుభ్రపరచుకోవాలి. మళ్ళీ వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత నీట్గా శుభ్రపరచుకోవాలని గుర్తుంచుకోండి. అయితే గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారం చేసుకోండి. మీరు రాత్రి సమయంలో చేసుకోండి. ఇది ఒక ప్లేటును తీసుకోండి. ఆ ప్లేటులో నల్ల నువ్వులు కానీ లేదా నల్ల ఆవాలను కానీ ఒక స్పూన్ వేయండి. అందులో రెండు రూపాయల బిల్లను పెట్టండి. కొంచెం చిటికెడు పసుపుని చిటికెడు కుంకుమని ఉంచండి. నేను ఇందాక వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా ఉంచేసేసి మీరు దాన్ని ఏం చేస్తారు అంటే కనుక దాన్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి, లేదా గ్యాస్ స్టవ్ మీద అయినా పెట్టవచ్చు, ఎట్లయినా పెట్టవచ్చు, గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు పెట్టి ఆ రోజు నైట్ దాన్ని అలా వదిలేసేయాలన్నమాట. ఇక మాకు ఇంట్లో వంటగదిలో పనంతా కూడా అయిపోయింది, ఇక మేము వంటగదిలోకి వెళ్ళము అనుకున్నప్పుడు ఇది పెట్టి చూడండి. ఇక మళ్ళీ వంటగదిలోకి తెల్లవారేంత వరకు వెళ్ళకూడదని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో ఉన్న నకారాత్మక శక్తి అనేది ఇదంతా కూడా లాక్కుంటుందన్నమాట. ఆ నల్ల నువ్వులు కానీ నల్ల ఆవాలకి కానీ చాలా శక్తి ఉంటుంది. అంతేకాకుండా చాలామంది కూడా మనసు పెట్టి వంటలు చేస్తూ ఉంటారు వంటగదిలో. ఇది మా అమ్మాయికి ఇష్టం, ఇది మా అబ్బాయికి ఇష్టం, ఇది మా భర్తకి ఇష్టము అని చెప్పి వంటలు ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటారు. కానీ ఎంత ఇష్టంగా చేసినా కూడా కొన్ని కూరలకి రుచి పచి అనేది ఉండదన్నమాట. ఎంత కష్టపడినా కూడా ఏంటి కూర ఇంత చండాలంగా వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికి కారణం కూడా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి కారణం అవ్వచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి. జ్యేష్ఠాదేవి కనుక ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటే మీ కూరలకు రుచి పచి ఉండదు అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయి, పిల్లలు సరిగ్గా చదువుకోవడం లేదు, పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్య మమ్మల్ని పట్టి పీడిస్తుంది అని చెప్పి అనుకున్నట్లయితే దానికి కారణం కూడా నకారాత్మక శక్తేనండి. ఈ నకారాత్మక శక్తి అనేది పారద్రోలడానికి, నకారాత్మక శక్తిని అయస్కాంతం అంటే అయస్కాంతం అట్రాక్షన్ చేస్తుంది కదా, అలా అయస్కాంతం అట్రాక్షన్ చేసినట్లుగా ఆకర్షించడానికి ఈ నల్ల ఆవాలు కానీ నల్ల నువ్వులు కానీ చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది రాత్రంతా పెట్టేసేయండి. రాత్రంతా పెట్టేసి మీరు ఇంకా రాత్రి ఆ వంటగదిలోకి వెళ్ళకండి. ఇక వంటగదిలోకి వెళ్ళకుండా తెల్లవారుజామున వంటగదిలోకి వెళ్తారు కదా, ఈ విధంగా వంటగదిలోకి వెళ్ళిన తర్వాత ఒక కవర్ తీసుకోండి. ఆ కవర్లో ఇప్పుడు ఇవన్నీ కూడా పోసేసేయండి. ఆ రెండు రూపాయల బిల్లను మాత్రం మీరు దానం చేయవచ్చు, లేదా ఏదైనా గుడిలో మీరు అంటే గుడిలో హుండీ ఉంటుంది కదా, ఆ గుడిలో ఉన్న హుండీలో కూడా వేయవచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి. మనకి నల్ల నువ్వులు అనేవి సిద్ధశాస్త్రం ప్రకారం సోమవారం కానీ శుక్రవారం కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ నల్ల నువ్వులు అనేవి దిష్టిని బాగా లాగివేయడానికి కానీ, ఇంట్లో ఉండే నెగిటివిటీని బాగా లాగివేయడానికి కానీ, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని మన పారద్రోలడానికి కానీ, ఇంట్లో ఉండే ఆ నకారాత్మక శక్తిని పూర్తిగా తీసివేయడానికి కానీ నల్ల నువ్వులు చాలా శక్తిగా ఉపయోగపడతాయి అన్నమాట. మీరు అందుకని చెప్పి ఖచ్చితంగా నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి. మా ఇంట్లో మనశ్శాంతి లేదు అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా చేసుకొని చూడండి. గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టేటప్పుడు మాత్రం మీరు ఎవ్వరికి కూడా చెప్పవద్దు, బయట వాళ్ళకు కూడా మేము ఇది చేశాము అని చెప్పి చెప్పకండి. మీ ఇంట్లో ఉండే చెడు నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా ఇది లాగేసుకుంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇది పెట్టిన తర్వాత వంటగదిలోకి వెళ్ళకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది తెల్లవారుజామున వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ వంటగది అంతా కూడా శుభ్రపరచుకొని ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా వంటగదిని ఇంకా గ్యాస్ స్టవ్ని శుభ్రపరచుకొని మాత్రమే పొయ్యిని వెలిగించుకోవాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకా ఈ విధంగా కవర్లో ఆవాలు ఉంటాయి కదా, నల్ల నువ్వులు కానీ నల్ల ఆవాలు కానీ పసుపు ఇంకా వచ్చేసి కొంచెం కుంకుమ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నింటిని ఏం చేయాలంటే కనుక మీరు పారే నీటిలో కానీ లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేయండి. ఈ విధంగా పడవేసిన తర్వాత రెండు రూపాయల బిల్లు ఉంటుంది, దాన్ని మీరు ఎవరికైనా దానం చేయవచ్చు, లేదా గుడిలో ఉన్న హుండీలో కూడా వేసుకోవచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా మేము చేసామని కానీ ఎవరికి చెప్పవద్దండి. ఇది చేసిన తర్వాత మీ ఇంట్లో గొడవలు పూర్తిగా తగ్గిపోతాయి, ఇంట్లో జ్యేష్ఠాదేవి అనేది వెళ్ళిపోతుందన్నమాట, లక్ష్మీదేవి అనేది ఇంట్లో అడుగు పెడుతుంది, ఇంట్లో మనశ్శాంతి వస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా ఏర్పడుతుంది అనమాట. తరువాత ఇదే రోజు సోమవారం రోజే రాత్రి సమయంలో ఇది చేసుకోండి, లేదా పగలైనా కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారం శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు, మంగళవారం అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇప్పుడు మీకు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసే పది రూపాయల పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. దీనికోసం అని చెప్పి మీరు పది రూపాయల కాగితాన్ని తీసుకోండి, కొత్త కాగితాన్ని తీసుకోండి. దాని మీద పచ్చ అంటే నేను ఇప్పుడు గ్రీన్ కలర్ స్కెచ్ పెన్తో కానీ లేకపోతే పసుపుని కొంచెం నీటితో కలిపి పసుపుతో కూడా రాసుకోవచ్చు. ఒక అగ్గిపుల్ల తీసుకొని పసుపులో కొంచెం నీళ్లు వేయండి. మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం వేస్తే ఇంకా మంచిదనమాట. లేకపోతే రోజ్ వాటర్ ఉంటాయి కదా, రోజ్ వాటర్ నైనా కూడా కలుపుకోవచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి. ఉంగరపు వేలితో రాస్తే ఇంకా మంచి జరుగుతుందని చెప్పి గుర్తుంచుకోండి. నేను అక్కడ దాని మీద నెంబర్ వేశాను కదా, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా డబల్ త్రీ డబల్ ఫైవ్ అనమాట. అంటే మూడు మూడు ఐదు ఐదు. ఇది దేవతలకు చాలా ఇష్టమైన నెంబర్ అనమాట.
ఈ నెంబర్ని మీరు పసుపుతో గంగాజలం కలిపి మీరు ఉంగరపు వేలుతో రాయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. దీన్ని మీరు ఈ విధంగా రాసిన తర్వాత లక్ష్మీదేవి ముందు ఈ పది రూపాయల కాగితాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మాకు డబ్బు అనేది మా దగ్గరే నిలవాలి, మాకు వ్యాపారంలో బాగా కలిసి రావాలి, మేము చేసే పనిలో మాకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అమ్మ లక్ష్మీదేవి నీ యొక్క అనుగ్రహం మాకు కావాలి అని చెప్పి అమ్మవారి ముందు సంకల్పం చేసుకొని తర్వాత ఆ పది రూపాయల కాగితాన్ని తీసుకొని మీ ఇంటి లాకర్లో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ లేదా గల్లా పెట్టెలో కానీ వేసుకుంటే కనుక మీకు అదృష్టమే అదృష్టం అనమాట. ఇక ధనం అనేది ఆకర్షింపబడతానే ఉంటుంది. ఎందుకంటే ఆ నెంబర్కి అంత పవర్ఫుల్ శక్తి అనేది ఉంటుందన్నమాట. దేవతలకి చాలా చాలా ఇష్టమైన నెంబర్ అది. నేను ఇందాక నేను ఎట్లయితే చూపించానో అలాగే వేసుకోండి. పసుపుతో మామూలు నీళ్ళైనా కూడా కలుపుకొని రాసుకోవచ్చు. ఉంగరపు వేలుతోనే రాయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇది మీరు శుక్రవారం అయినా చేసుకోవచ్చు, మంగళవారం అయినా చేసుకోవచ్చు, సోమవారం అయినా చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారం అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక తర్వాత ఇంకొక చిన్న పరిహారం చెప్తాను. మాకు చెడు కలలు వస్తున్నాయి, మేము రాత్రి పడుకున్నప్పుడు మమ్మల్ని ఎవరో చంపేస్తున్నట్లు, మా మెడకాయ పట్టుకొని పిసుకుతున్నట్లుగా, లేదా మేము చనిపోయినట్లుగా ఇలా చెడు కలలు అనేవి మమ్మల్ని ప్రతిసారి కూడా హింసిస్తున్నాయి, మేము కంటి నిండా నిద్రపోలేకపోతున్నాము, చాలా భయంగా అనిపిస్తుంది అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కాకపోతే ఈ పరిహారం రెండు నుంచి మూడు వారాలు చేస్తేనే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కేవలం మీకు ఇలా అంటే ఆ కలలు చెడు కలలు పోవడం మాత్రమే కాకుండా బ్రహ్మాండంగా కలిసి రావడానికి కూడా చాలా అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. దానికోసం మీరు ఏం చేయాలంటే కనుక ఒక గ్లాస్తో నీటిని తీసుకోండి. ఆ గ్లాసు నీటిలో ఒక స్పూను ఉప్పును వేయండి, చిటికెడు పసుపును వేయండి. ఈ విధంగా వేసి ఆ గ్లాసు నీటిని మీరు పడుకునే గదిలో పెట్టుకోండి. ఈ విధంగా మీరు పెట్టుకొని మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తీసి మీరు ఏదైనా పారే నీటిలో పారబోయాలన్నమాట. అంటే కా పారే కాలువలో కానీ, నదిలో కానీ, లేదా చెరువులో కానీ పారబోయాలని చెప్పి గుర్తుంచుకోండి. లేదా ఇంట్లో షింకు ఉంటే కనుక షింకులో కూడా పారబోసుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇది ఒక్క రోజు చేస్తే మీకు చెడు కలలు నివారణ అనేది ఉండదండి. దీన్ని మీరు రెండు నుంచి మూడు వారాలు చేసుకుంటేనే మీకు చెడు కలలు అనేవి రాకుండా ఉంటాయి, మంచి మంచి కలలు వస్తాయి, మీకు మంచి పాజిటివిటీ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా అనేక రకాలుగా బ్రహ్మాండంగా కలిసి రావడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మొత్తం ఇందులో నేను మూడు పరిహారాలు చెప్పాను. ఇందులో పది రూపాయల కాగితం పరిహారం మాత్రం సోమవారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ చేసుకోవచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక గ్యాస్ స్టవ్ కింద పెట్టుకునే పరిహారం మాత్రం సోమవారం రాత్రి సమయంలో చేసుకోండి. మేము చేసుకుంటున్నామని చెప్పి ఎవరికి కూడా చెప్పుకోవద్దు అని చెప్పి చెప్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా చెప్తే మాత్రం ఈ పరిహారం పనిచేయదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకా చెడు కలలు వచ్చే వాళ్ళకి మాత్రం ఈ యొక్క గ్లాసు నీటితో కొంచెం ఉప్పుని, కొంచెం ఇంకా వచ్చేసేసి పసుపుని కలుపుకొని పరిహారం చేసుకుంటే మీ యొక్క కలలకు నివారణ కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చక్కటి నిద్ర పడుతుంది. కానీ ఈ గ్లాసు నీటిని మీరు పడుకునే గదిలోనే పెట్టుకోవాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఈ మూడు పరిహారాలు అనేవి మీ యొక్క జీవన శైలికి, మీకు డబ్బు బాగా రావడానికి, ఆ శివుని యొక్క అనుగ్రహం మీ మీద పడడానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట.
తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.